రిషబ్ శెట్టి గారి కాంతారా చాప్టర్ 1 సినిమాని రిలీజ్కు ముందు బ్యాన్ చేయాలని చెప్పేసి ఇక్కడ తెలుగు నెటిజన్స్ దగ్గర నుంచి పెద్ద ఎత్తున పిలుపు రావడం జరిగింది కదా. అయితే ఇటువంటివి ఇంకొకసారి పునరావృతం కాకుండా ఇటువంటి సంఘటనలు ఇంకెక్కడా కూడా తన సినిమాలకి తనకు కానీ జరగకుండా ఉండేందుకు ఇప్పుడు రిషబ్ శెట్టి గారు ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారని, ఈ నిర్ణయం తీసుకోవడం వెనకాల జూనియర్ ఎన్టీఆర్ గారే ఉన్నారని, ఆయనే మంచి సలహా ఇచ్చారని చెప్పేసి కూడా ఒక వార్త వైరల్ అవుతుంది. మరి రిషబ్ శెట్టి గారు అసలు ఏం నిర్ణయం తీసుకున్నారు, దీనికి సంబంధించి జూనియర్ ఎన్టీఆర్ గారు ఏం సలహా ఇచ్చారు, మరి ఇప్పుడు నెక్స్ట్ రిషబ్ శెట్టి గారి ప్లాన్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి మనం చూద్దాం. సో కాంతారా చాప్టర్ 1 రీసెంట్గా అక్టోబర్ 2న దసరా సందర్భంగా రిలీజ్ అయింది. అన్ని చోట్ల కూడా మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. కలెక్షన్స్ వైజ్ దుమ్ము దులుపుతుంది. 650 కోట్లకు పైచిలకే కలెక్ట్ చేసినట్టుగా కూడా అఫీషియల్గా వాళ్ళే అనౌన్స్ చేయడం జరిగింది. సో ఈ స్థాయి విజయాన్ని కాంతారా చాప్టర్ 1 చూడడం జరిగింది. సో రిలీజ్ అయిన అన్ని లాంగ్వేజ్ల దగ్గర నుంచి కూడా మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. సో అటు హిందీలో మంచి కలెక్షన్స్ రాబట్టింది, కన్నడలో ఇక చెప్పాల్సిన పని లేదు. సో తెలుగులో కూడా మంచి వసూళ్ళు అయితే రాబట్టింది. అయితే తెలుగులో ఈ బాయ్కట్ ఎఫెక్ట్ కొంత ప్రభావం చూపించిందని చెప్పేసి చెప్పారు. కానీ సో ఆ తర్వాత సినిమా రిలీజ్ తర్వాత ఒక పాజిటివ్ నోట్ ఆడియన్స్ దగ్గర నుంచి రావడంతో ఈ బాయ్కట్ అనేది అసలు సినిమానే ఇబ్బంది పెట్టలేదని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. అంటే ఆ కలెక్షన్స్ చూస్తే అర్థమైపోతుందని చెప్తున్నారు. అంటే అసలు ఈ బాయ్కట్ ఎందుకు వచ్చిందా అని చూస్తే రిషబ్ శెట్టి గారు అటు ముంబై వెళ్ళినప్పుడు హిందీలో మాట్లాడారు కాంతారా చాప్టర్ 1కి సంబంధించి ప్రమోషన్స్లో భాగంగా. తర్వాత తమిళనాడు వెళ్ళినప్పుడు తమిళ్లో మాట్లాడడం జరిగింది. సో ఎప్పుడైతే ఆయన హైదరాబాద్లో ఆ ఈవెంట్ ఏర్పాటు చేసుకున్నారో అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారిని గెస్ట్గా పిలుచుకున్నారు కూడా. సో ఆ ఈవెంట్లో ఆయన ఇక్కడ ఈవెంట్లో ఆయన తెలుగులో మాట్లాడకుండా కన్నడలో మాట్లాడడం జరిగింది. సో హైదరాబాద్కి వచ్చి ఇక్కడ తెలుగులో మాట్లాడకుండా కన్నడలో మాట్లాడడం అనేది ఇక్కడ తెలుగు వాళ్ళకి నచ్చలేదు. సో అటు ముంబై వెళ్ళినప్పుడు మీరు హిందీలో మాట్లాడారు, తమిళనాడు వెళ్ళినప్పుడు తమిళ్లో మాట్లాడారు, మరి తెలుగు స్టేట్స్కి వచ్చినప్పుడు మీరు ఎందుకు తెలుగులో మాట్లాడలేదు అని చెప్పేసి చాలా క్వశ్చన్స్, విమర్శలు ఇక్కడ నుంచి చాలా విమర్శలు అయితే ట్రోలింగ్కి అయితే గురవ్వడం జరిగింది రిషబ్ శెట్టి గారు. సో ఆయన సినిమా కాంతారా చాప్టర్ 1ని రెండు తెలుగు రాష్ట్రాల్లో బాయ్కట్ చేయాలంటూ పిలుపునివ్వడం జరిగింది. సో సోషల్ మీడియాలో ఆ హ్యాష్ ట్యాగ్ కూడా పెద్ద ఎత్తున ట్రెండ్ అయిపోయింది. చాలా మీమ్ పేజెస్ సోషల్ మీడియాలో విపరీతంగా ఆయన్ని ట్రోల్ చేస్తూ పెట్టడం జరిగింది. సో గతంలో కాంతారా ఫస్ట్ది రిలీజ్ అయినప్పుడు ఆయన తెలుగులో మాట్లాడారు ఇక్కడికి వచ్చినప్పుడు. సో అప్పుడేమో తెలుగులో మాట్లాడారు, మరి ఇప్పుడు కాంతారా చాప్టర్ 1 టైంలో ఆయన కన్నడలో మాట్లాడుతున్నారు. తెలుగు రాదనుకున్నా మరి అప్పుడు తెలుగులో మాట్లాడి అందరిని ఇంప్రెస్ చేశారు, ఇప్పుడు ఎందుకు తెలుగులో మాట్లాడలేదని చెప్పేసి ఆ వీడియోని ఈ వీడియోని పెట్టి కూడా క్వశ్చన్స్ రైజ్ చేయడం జరిగింది. సో అలా ఒక ట్రోలింగ్కి అయితే రిషబ్ శెట్టి గారు అయితే గురవ్వడం జరిగింది తను తెలుగులో మాట్లాడకపోవడం అనే ఒక రీజన్ తోటి. ఆ తర్వాత బాయ్కట్ చేయాలని చెప్పేసి పిలుపునిచ్చారు. అయినా కూడా సినిమా రిలీజ్ అయింది.
మంచి టాక్ తెచ్చుకుంది. సో తెలుగు ఆడియన్స్ కూడా ఆ సినిమాని ఆదరించారు, చూశారు, హిట్ చేశారు, మంచి కలెక్షన్స్ కూడా ఇక్కడ నుంచి రావడం జరిగింది. అయితే దీనికి రిషబ్ శెట్టి గారు కూడా ఒక స్టేట్మెంట్ అప్పుడు ఇవ్వడం జరిగింది. సో నేను తెలుగు నేర్చుకున్న తర్వాత పర్ఫెక్ట్గా మాట్లాడతాను, సో నాకు తెలుగు రాదు, తెలుగు నేర్చుకుని కంప్లీట్గా మాట్లాడతాను వచ్చే సినిమా నాటికి అని చెప్పేసి ఆయన అక్కడ ఏపీలో జరిగిన ఒక ఈవెంట్లో మాట్లాడడం అయితే జరిగింది. సో అప్పుడు పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ కూడా కాంతారా చాప్టర్ 1కి రిషబ్ శెట్టి గారికి అయితే దొరకడం జరిగింది. ఆయన కూడా కాంతారా చాప్టర్ 1 రిలీజ్కి అసలు ఎటువంటి ఇబ్బందులు పెట్టద్దు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి కూడా ఆయన కాస్త మద్దతు అయితే లభించింది. ఆ రకంగా కాంతారా చాప్టర్ 1 ఏదైతే బాయ్కట్ సంబంధించి ఎదుర్కొందో దాని నుంచి దాని ఎఫెక్ట్ అయితే సినిమా మీద పడకుండా అయితే ఉంది. అటు కలెక్షన్స్ పైన పడలేదు, ఆ సినిమా రిలీజ్ పైన పెద్ద ప్రభావం చూపించలేదు. అంటే చాలామంది చెప్తూ ఉంటారు ఈ బాయ్కట్ అనేది సినిమా బాగాలేకపోతే ఇంపాక్ట్ చూపిస్తుంది కానీ బాగుంటే ఏమాత్రం చేయదని చెప్పేసి చెప్పారు. అయినా సినిమా మీద ఇంపాక్ట్ చూపించినా చూపించకపోయినా ఒక మార్క్ అయితే పడిపోయింది. ఆయన తెలుగు స్టేట్స్కి వచ్చి తెలుగులో మాట్లాడకపోవడం, ఇది మాత్రం ఆ మార్క్ అనేది ఆయన మీద పడింది. సో ఆ మచ్చని పోగొట్టుకోవడానికి ఇప్పుడు రిషబ్ శెట్టి గారు ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారని దానికి జూనియర్ ఎన్టీఆర్ గారు సలహా ఇచ్చారని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఇక మీదట తనకి ఇటువంటి చేదు అనుభవం అసలు ఎక్కడ ఎదురు కాకూడదని చెప్పేసి అందుకే ఆ ప్లాన్ ప్రకారంగా ఆయన ఒక డెసిషన్ తీసుకున్నారంట. సో అదేంటంటే ఇక ఆయన కంప్లీట్గా తెలుగు నేర్చుకొని ఆయన సినిమాలకి అన్ని భాషల్లో ఆయనే డబ్ చేసి మాట్లాడతారంట. సో ఆయనే డబ్బింగ్ చెప్తారని చెప్పేసి తెలుస్తుంది. సో ఆ నిర్ణయం ఆయన తీసుకున్నారని, ఈ నిర్ణయం జూనియర్ ఎన్టీఆర్ గారు సలహా ఇచ్చారని చెప్పేసి కూడా ఒక వార్త వైరల్ అవుతుంది. సో తెలుగు డబ్బింగ్ ఆయనే చెప్తారంట, మిగతా లాంగ్వేజ్ డబ్బింగ్ కూడా ఆయన మొత్తం కూడా నేర్చుకొని చెప్తారని చెప్పేసి తెలుస్తుంది. సో మిగతా భాషల్ని అన్నింటినీ కూడా గౌరవించి ఈ రకంగా వాటిని నేర్చుకొని సో ఇక్కడ వాటికి సంబంధించి ఆయనే డబ్బింగ్ చెప్తే ఇక్కడ అభిమానుల్ని కూడా అభిమానాన్ని పొందవచ్చు అన్న ఒక నిర్ణయంతో ఆయన ఇది చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు మన జూనియర్ ఎన్టీఆర్ గారు అన్ని లాంగ్వేజ్లో ఆయనే డబ్బింగ్ చెప్తారు. ట్రిపుల్ ఆర్ టైంలో అన్ని లాంగ్వేజ్లకే ఆయనే డబ్బింగ్ చెప్పారు. దేవరా సినిమా కూడా ఆయనే డబ్ చేశారు. సో ఆ రకంగా ఆయనకు అన్ని భాషల మీద పట్టు ఉంది. సో అక్కడ అభిమానులను కూడా పెద్ద స్థాయిలో ఏర్పాటు చేసుకున్నారు. సో ఇక్కడ రిషబ్ శెట్టి గారు కూడా అంటే ఆయన సినిమా కాంతారా 1కి ఎక్స్పెక్టేషన్స్ ఉన్న ఆయన పరంగా అభిమానులు అనేది ఇక్కడ లేకపోవడం చూస్తున్నాం. అంటే ఆయన సినిమాకు ఉన్నారు, కాంతారా 1 చూడాలి, చాప్టర్ 1 చూడాలని చెప్పేసి ఎందుకు అనిపించింది అంటే కాంతారా అప్పట్లో పెద్ద హిట్ అవ్వడం, సో అది క్రియేట్ చేసిన ఒక ఇంపాక్ట్ ఈ సినిమా మీద బజ్ ఏర్పడేలా చేయడంతో సో కాంతారా చాప్టర్ 1 చూసారు, ఇంత పెద్ద హిట్ చేశారు. సో సపరేట్గా రిషబ్ శెట్టి గారికి సో ఆ స్థాయిలో ఇప్పుడు ఫ్యాన్ బేస్ అనేది రిషబ్ శెట్టి గారికి ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలి. సో ఇప్పుడు తమిళ హీరోలకి చాలామందికి ఇక్కడ ఎంత ఫ్యాన్ బేస్ ఉందో మనకు చెప్పాల్సిన పని లేదు. సూర్య గారికి ఉంది, కార్తీ గారికి ఉంది, సూపర్ స్టార్ రజనీకాంత్ గారికి. సో అలా ఒక ఫ్యాన్ బేస్ అన్ని భాషల్లో అన్ని స్టేట్లలో ఏర్పాటు చేసుకుంటే సో అది తన సినిమాలకు హెల్ప్ అవుతుంది, ఇక్కడ మార్కెట్ పెరిగిపోతుంది. ఇప్పుడు కాంతారా చాప్టర్ 1 అంటే సినిమా కోసం చూశారు కానీ సో రిషబ్ శెట్టి గారి కోసం సో సపరేట్గా నా ఫ్యాన్ బేస్ అనేది లేకపోవడం అనేది అదొకటి మైనస్. ఈవెన్ మనకు ఆయన సినిమాకి ఇక్కడ ప్రీమియర్ షోలకు అనుమతి దొరికింది. సో ప్రీమియర్ షోలకు అనుమతి దొరికిన తర్వాత నైట్ ఏం చేశారు, దాన్ని క్యాన్సిల్ చేశారు. ఎందుకు క్యాన్సిల్ చేశారంటే అక్కడ ఆక్యుపెన్సీ లేదు అని చెప్పేసి చెప్పారు. సో ఎందుకు ఆక్యుపెన్సీ లేదంటే ఆయనకు ఆ స్థాయిలో ఆ ఫ్యాన్ బేస్ ఇక్కడ లేకపోవడం కారణం. సో ఈ రకంగా ఇక్కడ భాషలు నేర్చుకొని వాటిలో ఆయనే డబ్బింగ్ చెప్పుకొని ఇక్కడ అభిమానుల్ని కూడా వాళ్ళ అభిమానాన్ని చూరగోవాలనే ఒక ప్రయత్నంతో ఆయన ఇప్పుడు ముందడుగు వేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా ఇదే సలహా ఇచ్చారని, అన్ని భాషల్లో నువ్వే డబ్బింగ్ చెప్పు, తెలుగు బాగా నేర్చుకో, ఇంకోసారి బాయ్కట్ ట్రెండ్కి సంబంధించి ఎటువంటివి చేదు అనుభవాలు ఎదుర్కోకుండా చూసుకో అని చెప్పేసి ఒక సలహా ఇచ్చారని. ఎందుకంటే వాళ్ళిద్దరు మంచి మిత్రులు. జూనియర్ ఎన్టీఆర్ గారు కర్ణాటక టూర్కు వెళ్ళినప్పుడు రిషబ్ శెట్టి గారి దగ్గరుండి అన్నిటినీ కూడా చూపించారు. వాళ్ళు నమ్మే దైవం పంజుర్లి దేవిని కూడా ఆయన దర్శించుకోవడానికి తీసుకెళ్లడం జరిగింది. సో ఆ రకంగా వాళ్ళ మధ్య ఒక మంచి బాండింగ్ ఉండడం జరిగింది. సో ఆ బాండింగ్ ప్రకారమే ఇప్పుడు ఆ జూనియర్ ఎన్టీఆర్ గారి సలహా ఇచ్చారని చెప్పేసి ఆయనే ఒక తెలుగు నేర్పడానికి ఒక ట్యూటర్ని కూడా సలహా ఇచ్చారని, ఈ ట్యూటర్ దగ్గర నేర్చుకో బాగా నేర్పిస్తారని చెప్పేసి చెప్పినట్టుగా కూడా ఒక వార్త అయితే ఇప్పుడు సినీ వర్గాల్లో మొత్తం కూడా హాట్ టాపిక్గా మారిపోయింది. సో అలా ఇంకొకసారి ఇటువంటి చేదు అనుభవాలు రిషబ్ శెట్టి గారికి ఎదురుకాకుండా ఉండేందుకు ఇటువంటి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ నిర్ణయం చాలామంది అప్రిసియేషన్ చేస్తున్నారు. సో ఇది ఒక మంచి ఆలోచన. సో అన్ని భాషల ఆడియన్స్ని అట్రాక్ట్ చేసుకోవడానికి ఈ విధంగా వాళ్ళతో మమేకమైపోతే చాలు. సో రిషబ్ శెట్టి గారికి ఎంతో టాలెంట్ ఉంది, ఆయన director, script writer, actor, so ఏమి కాదు అన్నీ ఆయన ఉన్నాయి. సో అటువంటి తరుణంలో ఇప్పుడు ఇటువంటి చిన్న చిన్న గొడవలు అనేవి ఆయన మీద ఇంపాక్ట్ చూపించకూడదు, ఆయన సినిమాల మీద ఇంపాక్ట్ చూపించకూడదు అంటే ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో ఆ రకంగానే జూనియర్ ఎన్టీఆర్ గారి సలహా మేరకు ఇప్పుడు ఆయన తెలుగు నేర్చుకొని తెలుగులో ఆయనే డబ్బింగ్ చెప్పుకుంటారని, మిగతా లాంగ్వేజ్ల మీద కూడా పట్టు సాధించి ఆ లాంగ్వేజ్లో ఆయనే డబ్బింగ్ చెప్పుకుంటారు.